హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో కమ్మని నేతి బొబ్బట్లు చూపిస్తున్నానండి. వీటిని కూడా ఏ పండక్కైనా చాలామంది తప్పకుండా చేసుకుంటారు. అలాగే ఇక్కడ నుంచి అన్ని పండగలే కదండి, అప్పుడు మనం నేతితో టేస్టీగా ఎలా చేసుకోవాలో వీడియోలో చూపిస్తున్నాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీరు కూడా ఈసారి నేను చేసినట్టు ట్రై చేయండి. ఎంత సాఫ్ట్గా వచ్చాయో చూడండి, చాలా బాగుంటాయి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతాయండి. ఒక్కసారి టేస్ట్ చూస్తే ప్రతిసారి ఇలానే చేస్తారు, అంత బాగా వస్తాయి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి.
ముందుగా నేను ఇక్కడ ఒకటిన్నర కప్పు శనగపప్పును ఒక గంట సేపు నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకు పప్పు అనేది తొందరగా ఉడుకుతుంది. కాబట్టి ఈ కప్పుతో నేను మెజర్ చేసుకున్నాను. మీరు ఇలాంటి కప్పు లేకపోతే దేంతో అయినా మెజర్ చేసుకోండి. ఒకటి పర్ఫెక్ట్గా పెట్టుకున్నారనుకో, దాంతో కరెక్ట్గా అన్నీ తీసుకుంటే మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. కాబట్టి అదే మెజర్మెంట్తో చేయండి. ఇప్పుడు ఈ పప్పును ఒక కుక్కర్లోకి వేసేసుకుందాం. వాటర్ అంతా తీసేసి ఓన్లీ పప్పు మాత్రం వేసుకోండి. మనం నానబెట్టుకున్న వాటర్ ఏం వేయని అవసరం లేదు, అవి తీసేసి ఓన్లీ పప్పును వేసుకోండి ఇందులో. ఇప్పుడు ఇలా పప్పు వేసుకున్నాక దీంట్లోకి నేను రెండు గ్లాసుల వాటర్ వేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసుకున్నాక మంచి కలర్ కోసం కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు, రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నేతి బొబ్బట్లు కదండి, అందుకని నెయ్యే వాడాలి. మీరు కావాలంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక మూడు విజిల్స్ వస్తే సరిపోతుందండి. హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చాక మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వస్తే మనకు పప్పు అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు పప్పు ఉడికేలోపు పిండిని తడిపేసుకుందాము. మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిపైన ఒక జల్లెడ పెట్టేసుకొని దాంట్లోకి మనము పప్పు ఒకటిన్నర కప్పు తీసుకున్నాం కదా, పిండి కూడా మనము ఒకటిన్నర కప్పు తీసుకోవాలి. నేను ఇక్కడ పూరి పిండి వాడుతున్నానండి, మైదా వాడట్లేదు, అలానే గోధుమ పిండి కూడా కాదు. మనకు పూరి పిండి అంటే షాపులో ఎక్కడైనా దొరుకుతుంది. ఈ పిండితో మనకు పోలేలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి కాబట్టి ఆ పిండి వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. పిండిని ఎప్పుడైనా కంపల్సరీగా జల్లించుకోవాలండి ఇలా. ఇప్పుడు ఇలా జల్లించుకున్నాక ఈ పిండిలోకి నెక్స్ట్ మంచి కలర్ కోసం కొద్దిగా పసుపు వేసుకోవాలి. ప పసుపు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, కొంచెం కలర్ఫుల్గా కనిపించడం కోసం వేసుకోవడం అంతే. అలాగే రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. వేసుకొని ఈ నెయ్యి పసుపు పిండికంతా పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. మీ దగ్గర ఒకవేళ ఇలాంటి పిండి కనుక లేకపోతే ఒక కప్పు మైదా పిండిని హాఫ్ కప్పు గోధుమ పిండినైనా వాడచ్చు, లేదంటే మొత్తం మైదా పిండితో అయినా చేయొచ్చండి. అలానే మనం చపాతీ పిండితో చేస్తే మనకు పోలేలు అనేది కొంచెం సన్నగా అలా రావన్నమాట. కాబట్టి ఇలా మైదా పిండి మాత్రం తప్పకుండా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ వరకైనా పిండిని వాటర్ పోసుకొని ఈ విధంగా సాఫ్ట్గా తడుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన నెయ్యి వేసుకొని కూడా పిండిని ఇలా బాగా నీట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పిండి మనకు చాలా స్మూత్గా తయారవుతుంది. ఇప్పుడు దీనిపైన మళ్ళీ నెయ్యి అప్లై చేసుకోవాలి. పిండి అనేది ఆరిపోకుండా ఉండడం కోసం ఇలా కంప్లీట్గా నెయ్యి అప్లై చేసేసేయాలి పిండికి.
చేసి దీనిపైన ఇప్పుడు మూత పెట్టేసుకొని మీకు టైం ఉంటే మూడు నుంచి నాలుగు గంటల పాటైనా నానబెట్టుకుంటే పోలేలు అనేది మనకు చాలా బాగా వస్తాయండి. పిండి ఎంత నానితే మనకు పోలే అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకొని మనకు పప్పు కూడా ఉడికిపోయింది కదా, విజిల్ తీసేసుకొని పప్పు చూద్దాము. చూడండి, పప్పు అనేది కంప్లీట్గా ఉడికిపోయినట్టుంది. ఒకటి తీసి చూస్తే తెలిసిపోతుంది, చూ పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి పప్పు. ఇప్పుడు మనము దీని నుంచి వాటర్ని సపరేట్ చేసుకుందాము. ఒక స్ట్రెయినర్లోకి పప్పును వేసేసుకోవాలి. పప్పు కూడా మనకు కంప్లీట్గా చల్లారాలి కాబట్టి ఇలా స్ట్రెయినర్లోకి వేసేసుకుందాం. దాంట్లో ఎక్స్ట్రా వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతాయి, ఓన్లీ పప్పు మాత్రం ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇలా ఒక నిమిషం పాటు ఉంచాక వాటర్ అంతా కంప్లీట్గా వెళ్ళిపోతుంది కదా కిందకి. తర్వాత ఒక నిమిషం తర్వాత ఈ స్ట్రెయినర్ నుంచి పప్పును తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పప్పును తీసేసి ఒక ప్లేట్లో వేసుకుందాము. కంప్లీట్గా చల్లారినాకనే మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ వాటర్ అనేది మనము కట్టుచారులాగా చేసుకుంటామండి. మేమైతే కావాలంటే రసమైనా చేసుకోవచ్చు, చారు అయినా చేసుకోవచ్చు, పప్పు అయినా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా బాగుంటుంది. మేమైతే కట్టుచారు చేస్తాము. ఇప్పుడు ఈ పప్పును కంప్లీట్గా చల్లారబెట్టుకున్నాక ఇలా కంప్లీట్గా చల్లారిన పప్పును ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. మరి ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం కొంచెంగా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ పప్పు అనేది లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం టైం ఎక్కువ పడుతుంది కానీ వీలైనంత మెత్తగా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. మనకు పప్పులాగా ఉన్న పోలే చేసేటప్పుడు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇంత మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇలానే మిగతా పప్పును కూడా కొంచెం కొంచెంగా వేసుకొని మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు మొత్తం గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మొత్తం గ్రైండ్ చేసుకున్నాక ఈ విధంగా ఉండాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఉంది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకుందాము. ఏదైనా మందంగా ఉండే గిన్నెను పెట్టుకోండి. నేను ఇక్కడ నాన్ స్టిక్ పెట్టుకుంటున్నాను, మీరు స్టీల్ది అయినా సరే కానీ మందంగా ఉండేది పెట్టుకోండి. అది వేడయ్యాక దాంట్లోకి టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగాక ఇప్పుడు దీంట్లోకి ఒకటిన్నర కప్పు బెల్లంని ఇలా తురుముకొని వేసుకోవాలి. మనము ఒకటిన్నర కప్పు పిండి, ఒకటిన్నర కప్పు పప్పు తీసుకున్నాం కదా, సేమ్ క్వాంటిటీలో బెల్లంని కూడా తీసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ముప్పావు కప్పు తీసుకోండి. ఒక కప్పు మీద ముప్పావు కప్పు తీసుకోండి బెల్లంని. ఒకటిన్నర కప్పు అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుందండి స్వీటు. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, ఒక పావు కప్పు ఎక్కువ వేసుకోవచ్చు. ఈ నెయ్యిలో బెల్లంని కరిగించుకోవాలి. కేవలం కరగడం మాత్రమే, ఎలాంటి పాకం అవసరం లేదండి. జస్ట్ బెల్లం మొత్తం మెల్ట్ అయిపోతే సరిపోతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా బెల్లం మొత్తం మెల్ట్ అయిపోయాక ఇలా మెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పప్పు ఉంది కదా, అది వేసేసుకోవాలి. ఇది మొత్తం వేసుకొని నీట్గా అంత బెల్లంకి పట్టేలాగా జాగ్రత్తగా కలుపుకోవాలండి. బెల్లం మొత్తం పా ఈ పప్పుకు పట్టేలాగా కలిపేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం మెల్లగా కలిపేసుకోవాలి. ఇలా కాకుండా బెల్లంని గ్రైండ్ చేసి కూడా కలుపుకోవచ్చండి, అలా కూడా చూపించాను. కానీ మనకు నేతి బొబ్బట్లు అంటే చాలా సాఫ్ట్గా రావాలి కాబట్టి మనం ఇలా చేయడం వల్ల పోలేలు అనేది మనకు చాలా సాఫ్ట్గా వస్తాయి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం అంతా కలిపేసాక ప్యాన్ నుంచి ఇలా సపరేట్ అవుతుందంటే మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. మీరు కావాలంటే కొంచెం తీసుకొని ఇలా ముద్దలాగా కట్టి చూస్తే మీకు ఈజీగా తెలిసిపోతుంది పూర్ణం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలన్నమాట. కొద్దిగా ఇలా సైడ్కి స్ప్రెడ్ చేసుకుని నెక్స్ట్ ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ప్లేట్లోకి తీసుకుంటే తొందరగా చల్లారిపోతుంది కాబట్టి ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా ప్లేట్లోకి తీసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మనము ఇలాచీ పొడి కానీ వేయలేదు కదా, ఇప్పుడైనా వేసుకోవచ్చు. మీరు కావాలంటే బెల్లంని కరిగించేటప్పుడే ఇలాచీ పొడి నెయ్యి వేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు ఇక్కడ వేసి కలుపుతున్నాను. ఒక టీ స్పూన్ ఇలాచీ పొడి, అలాగే ఒక టీ స్పూన్ నెయ్యి వేసి మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. మీరు కావాలంటే బెల్లం కరిగించేటప్పుడే నెయ్యిని యాలకుల పొడిని వేసేసుకోవచ్చండి. నేను మాత్రం ఇక్కడ వేసుకున్నాను. ఇలా మొత్తం కలిపేసేసరికి మనకు కంప్లీట్గా చల్లారిపోతుందనమాట. ఇది ఇప్పుడు కంప్లీట్గా చల్లారిపోయింది కదా, దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా ఒక బౌల్లోకి తీసేసుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. ఇది కూడా పైన ఆరిపోకుండా ఉండడం కోసం పైన మూత పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకు పూర్ణం అనేది రెడీ అయిపోయింది కదా. ఈ పూర్ణం నుంచి మనం ఇప్పుడు చేసుకోవడానికి ఉండలుగా చేసుకుందాం. చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. చేయికి నెయ్యిని అప్లై చేసుకొని మనం ఏ సైజులో చేయాలనుకుంటామో ఆ సైజులో పూర్ణంని తీసుకొని ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసుకుందాం. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు రౌండ్గా చేసేసి పెట్టేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుందన్నమాట. మనం ఎన్ని చేయాలనుకుంటున్నామో అన్ని చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక ఎనిమిది చేద్దాం అనుకుంటున్నానండి. మిగిలింది మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. మనం ఎన్ని కావాలో అన్ని చేసుకొని మిగతావి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకు వన్ వీక్ వరకైనా పూర్ణం అనేది అలానే ఉంటుందండి, పాడవకుండా అలా అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఇప్పుడు పిండిని ఒకసారి తీసి నీట్ చేసుకుందాం. బాగా ఒక ఐదు నిమిషాల వరకు ఇలా బాగా ఒత్తుకోవాలండి. ఇలా చేయడం వల్ల పిండి అనేది మరీ సాఫ్ట్గా అయిపోతుంది. వీటిని కూడా సేమ్ ఈక్వల్ పార్ట్స్ లాగా రౌండ్ రౌండ్గా చేసుకోవాలి. మనము పూర్ణం ఎంత తీసుకుంటున్నామో ఈ పిండి కూడా అంతే తీసుకోవాలి. ఇలా ఈక్వల్గా తీసుకుంటే మనకు పోలేలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి, స్వీట్ అనేది కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా సమానంగా పెట్టుకోవడం వల్ల మనకు పోల అనేది కూడా ఎంత సన్నగా అంటే అంత సన్నగా తాల్చుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనకు ముద్దలు కూడా రెడీ అయిపోయాయి కదా. పిండి పైన మాత్రం మూత పెట్టే పెట్టుకోవాలండి, లేదంటే పైన తడారిపోతుంది. నేను ఇక్కడ పోలలు చేయడానికి చీర కవర్ ఉంటుంది కదండి, నేను ఆ కవర్తో చేస్తున్నాను. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్తో అయినా చేయొచ్చు, ఆయిల్ కవర్తో అయినా చేయొచ్చు. కాకపోతే ఇలా చీర కవర్తో చేసినామనుకోండి ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. పిల్లల డ్రెస్ల కవర్ కానీ శారీ కవర్ కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన ఈ ముద్ద పెట్టేసుకొని నెయ్యి అప్లై చేసుకుంటూ చేయితో ఇలా ఒత్తుకోవాలి.
ఇలా కొంచెం ఒత్తుకున్నాక మనం చేసి పెట్టుకున్న ముద్ద ఉంది కదా రౌండ్ది, అది పెట్టేసుకొని ఇలా దగ్గరికి చేసేసుకోవాలి. మనకు ఎక్స్ట్రా ఏమన్నా అనిపిస్తే పైన పిండి తీసేసుకోవచ్చు అండి, లేదంటే లోపలికి ఫోల్డ్ కూడా చేసుకోవచ్చు. ఇలా ఒత్తుకున్నాక మళ్ళీ నెయ్యి అప్లై చేసుకోవాలి కింద. ఇలా ముద్దకి నెయ్యి అప్లై చేసుకొని కొద్దిగా చేయితో అప్లై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు. చాలామందికి ఇక్కడే పోతుందండి. ఇలా చేశారనుకోండి మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాంటి కవర్తో చేస్తే ఈజీగా వచ్చేస్తుంది, చేయితోనే ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చేశారనుకోండి ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. మనకు మెయిన్ పిండి తడపడంలో ఉంటుందండి, అలాగే పూర్ణం కూడా రావడంలో ఉంటుంది. అవి రెండు కరెక్ట్గా వచ్చాయంటే మీరు పోలేను ఎంత సన్నగా అయినా చేసుకోవచ్చు. చూడండి చేయితో మాత్రం ఒత్తితేనే ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది, ఎంత సన్నగా వచ్చింది. తీయడం కూడా చాలా ఈజీగా వచ్చేస్తుందండి ఈ కవర్తో. బటర్ పేపర్ కానీ ఈ కవర్తో కానీ తప్పకుండా ట్రై చేయండి. బటర్ పేపర్ ఉన్నా కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు డైరెక్ట్గా కవర్ నుంచి ఇలా తీసేస్తే ఎంత సన్నగా వస్తుంది. పూర్ణం మనకు ఆల్రెడీ పైన కనిపిస్తుంది, అలా అని బయటకేం రాదండి. నెక్స్ట్ ఇంకొకటి కూడా చూపిస్తున్నాను, ఇంకో విధంగా చూపిస్తున్నానండి. ఇందాక నేను చేయితో ఒత్తాను కదా, ఇలా చేయితో కాకుండా మనము
చపాతీ కర్రతో కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవచ్చండి. వీలైనంత సన్నగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం గట్టిగా ప్రెస్ చేయొద్దనమాట. కొంచెం గట్టిగా ప్రెస్ చేయకుండా తాల్చుకుంటే ఎంత సన్నమైనా చేసుకోవచ్చు. చూడండి ఎంత సన్నగా వచ్చిందో. చాలా ఈజీగా కవర్ నుంచి వచ్చేస్తుంది, ఎంతవరకైనా స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్ అది. ఆ కవర్లో చేయండి ఈసారి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అది వేడయ్యాక నెయ్యి వేయొద్దండి ఇప్పుడే. ఫస్ట్ ఈ పోలేను రెండు వైపులా మంచి కాల్చుకున్నాకనే మనం నెయ్యిని అప్లై చేసుకోవాలి. ముందుగా నెయ్యి అప్లై చేసామనుకోండి మాడిపోతాయి, కాబట్టి ముందుగా అప్లై చేయొద్దు. ఇలా ఒకవైపు కాలాక ఒక థర్టీ సెకండ్స్ వరకు ఉంచేసి అది కాలినాక ఇలా రెండో వైపు వేసుకున్నాక కాలింది కదా, ఇప్పుడు దీనిపైన నెయ్యి అప్లై చేసుకొని నెక్స్ట్ ఇంకో వైపు కూడా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్నాక ఇక్కడ కూడా కాలింది కదా, నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇవి నేతి బొబ్బట్లు కాబట్టి మొత్తం నెయ్యితోనే చేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుందండి. నోట్లో పెట్టుకోగానే కరిగిపోతాయి, అంత బాగుంటాయి. చూడండి మంచి కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకటి కూడా వేసుకుందాము. ఇలా మనము వెంటనే చేసుకుంటూ వేసుకున్నాం అనుకోండి పోలే అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, మెత్తగా కూడా ఉంటుంది. ఈ పోలేలు మనకు వారం రోజుల వరకైనా స్టోర్ ఉంటాయండి. కొంచెం గాలికి పెట్టేసామనుకోండి వారం రోజులైనా పాడవకుండా ఉంటాయి. కాబట్టి ఈసారి నేను చూపించిన పద్ధతిలో చేయండి. ఎంత బాగున్నాయి చూడండి, కలర్ఫుల్గా యమ్మీగా చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. ఇప్పుడు వీటిలోకి నెయ్యి వేసుకొని పాలు వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. ఎంత మెత్తగా వచ్చాయి చూడండి, మీకు చూస్తుంటేనే తెలిసిపోతుంది ఎంత మెత్తగా సాఫ్ట్గా వచ్చాయో. లోపల పూర్ణం కూడా ఎంత పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. మనం తీస్తూ ఉంటే పొరలు పొరలుగా ఎలా వస్తుంది చూడండి. మనం ఇవి నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిగిపోతాయండి. కాబట్టి తప్పకుండా స్టెప్ బై స్టెప్ ఫాలో అయ్యి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టి మంచి కాంప్లిమెంట్స్ తీసుకోండి. అలాగే ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది మాత్రం మాకు కామెంట్లో పెట్టండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.